హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shiny Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా healthy బ్రేక్ఫాస్ట్ రెసిపీ ragi dosa అండి. మనకి డయాబెటిక్ ఉండే వాళ్ళకైతే పాపం వాళ్ళకి ఏం తినాలో అర్థం కాదు. అంటే ఎప్పుడు ragi sangati చపాతీలేనా అని బోర్ కొడుతుంది అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే ఈ ragi dosa. అలాగే పిల్లలకైతే చాలా healthy అనమాట. ఈ రాగి దోశలు వారానికి ఒక్కసారన్నా మీరు పెట్టారంటే మీ పిల్లల బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయి. ఎదిగే పిల్లలకి చాలా healthy అండి. సో ఫ్రెండ్స్, కాల్షియం, ఐరన్ అనేవి ఈ రాగి దోశలో పుష్కలంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రాగి దోశని ఏ విధంగా తయారు చేయాలో నేర్చేసుకుందాం. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ కప్తో టూ కప్స్ రాగులు తీసుకుంటున్నాను. కావాలంటే మీరు ఒక హాఫ్ కప్పు రైస్ యాడ్ చేసుకోవచ్చు. నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి రైస్ యాడ్ చేయడం లేదు. అలాగే అదే కప్పు కొలత ఒక కప్పు మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసుకొని మనం వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. రాగుల్లో చాలా డస్ట్ ఉంటుంది. మినిమం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వాష్ చేసుకుంటే చాలా మంచిది. చూడండి, ఈ విధంగా ఫోర్ టైమ్స్ నేను వాష్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. వాటర్ అనేవి ఈ విధంగా వైట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి దీనిపైన మనం ఒక మూత పెట్టేసి మినిమము ఒక ఎయిట్ అవర్స్ అన్నా ఈ రాగులు నాననివ్వాలండి. మీకు ఎయిట్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. అంటే నేను మార్నింగ్ నానబెట్టాను, నైట్ చూపిస్తున్నాను. చూడండి, మనకి రాగులు మినప్పప్పు అనేవి బాగా నానిపోయాయి. ఈ విధంగా నానితే సరిపోతుంది. ఇప్పుడు మరలా వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ రాగుల్ని ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఒక అర్ధం వేసుకోవాలి. హెవీగా వేసుకోవద్దండి, మనకి మెత్తగా రాగుల్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. హెవీగా వేస్తే ఓవర్లోడ్ అయ్యి సరిగ్గా మిక్స్ అవ్వదు. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. పిండి చాలా స్మూత్గా చేసుకోవాలన్నమాట. మనకి ఎంత స్మూత్గా వస్తే అంత స్మూత్గా మనం మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా రాగులన్నీ ఇదే విధంగా మిక్స్ చేసుకొని వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ అచ్చం మనం దోశ పిండి బ్యాటర్ ఏ విధంగా రెడీ చేసుకుంటామో ఆ విధంగా రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బ్యాటర్ అనేది మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. లూజ్ కన్సిస్టెన్సీ ఉండాలి, మరి అలాగని టైట్గా ఉండకూడదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మరలా ఒక ఎయిట్ అవర్స్ పులియబెట్టాలన్నమాట. ఎయిట్ అవర్స్ తర్వాత మీకు మార్నింగ్ చూపిస్తున్నాను, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా ఫెర్మెంటేషన్ అయిందంటే ఎంత బాగా అయిందో చూడండి. బబుల్స్ బబుల్స్గా భలే వచ్చాయి కదా. మనకి ఈ రాగి పిండి పులిస్తే మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఇలా పులియబెట్టిన దోశలు తినడం చాలా హెల్త్కి మంచిది. సో ఇప్పుడు ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మీకు పిండి గట్టిగా ఉందనుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీరు మిక్స్ చేసుకోవచ్చు. మీరు మరింత క్వాంటిటీ హెవీగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫోర్ డేస్ మీరు నిల్వ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టవ్ వెలిగించుకుని దోశ పెనం పెట్టుకొని ఒక గంట దోశ పిండి దీంట్లో ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని మనం స్ప్రెడ్ చేసుకుంటూ దోశలాగా రెడీ చేసుకోవాలి. అచ్చం మన దోశ మాదిరేనండి. అయితే దోశ కంటే చాలా healthy అనమాట. మనం డై డైలీ పెట్టే రైస్ దోశల కంటే ఈ విధంగా రాగి పిండితో దోశలు పెడితే పిల్లలకి చాలా మంచిదండి. అలాగే డయాబెటిక్ పేషెంట్ వాళ్ళకి అయితే పాపం వాళ్ళు ragi sangati చపాతీలే తింటూ ఉంటారు కదా, పాపం వాళ్ళకి ఏం తినాలో అర్థం కాదనమాట. వాళ్ళ నోటికి రుచిగా కావాలి, దోశ తినాలనిపిస్తుంది, నాకు ఇడ్లీ కావాలని అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ విధంగా రాగి దోశలు రాగి ఇడ్లీ పెట్టండి, చాలా హె మంచిది. అలాగే రాగుల్లో కాల్షియం, ఐరన్ అనేవి పుష్కలంగా ఉంటాయి. హెచ్బి లెవెల్ తక్కువగా ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఈ రాగులు ట్రై చేయండి. మనకి హెచ్బి లెవెల్స్ అనేవి అంటే రక్తం బాగా పెరుగుతుంది, ఇంప్రూవ్ అవుతుంది, బోన్ స్ట్రెంత్కి చాలా మంచిది. ఈ విధంగా ఆయిల్ వేసుకొని సెకండ్ సైడ్కి తిప్పుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత సెకండ్ సైడ్కి తిప్పుకోవాలి. సెకండ్ సైడ్ కూడా కాలిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అంతేనండి, మన ragi dosa రెడీ అయింది. మిగతా అన్నీ సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం రాగి దోశలు సర్వ్ చేసుకుందాం. చూడండి, నేనైతే ఈరోజు రాగి దోశల్లోకి రాయలసీమ స్పెషల్ ఎర్రకారం అలాగే పీనట్ చట్నీ చేశాను. దోశ చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. స్మూత్గా ఉంటాయండి, స్పాంజులు ఉన్నట్టు ఉంటాయన్నమాట. తిన్ తింటుంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, వద్దంటారు అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ ragi dosa మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video. Bye bye.